అందరికీ నమస్కారం అండి. నా పేరు రవితేజ నున్న, గోదావరి జిల్లా అబ్బాయిని, అమలాపురం మాది. మా సినిమా రాజుగారి అమ్మాయి నాయుడు గారి అబ్బాయి, మా చిత్ర యూనిట్తో నటించిన మా డైరెక్టర్తో, మా యాక్టర్స్తో, అందరితో ఈ మలికిపురం రావడం జరిగింది. ఇది మేము సక్సెస్ లాగే తీసుకుంటున్నాం. ఫస్ట్ ఫస్ట్ షో పడగానే మాకు మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది మన గోదావరి జిల్లా నుంచేనండి. సో అందుకే ఇమ్మీడియట్గా అక్కడ నైజాంలో షో అయిపోగానే రాత్రి రాత్రి బయలుదేరి అమలాపురం వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఎందుకంటే ఇది మన గోదావరి సినిమా, మన గోదావరి నేటివిటీ అన్నీ చూపించాము. సో అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాం. అందరం చాలా కష్టపడ్డాం. సో ఇలాగే మన ఏరియా నుంచి వచ్చిన నటులు ఎవరైనా సరే మీ ప్రోత్సాహం బాగా పొందుతుందని మేము ఆశిస్తున్నాం. అందరికీ ఈ సినిమాని చూడాలని, ఇంకా వచ్చే వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తారని మేము భావిస్తున్నాం. ధన్యవాదాలు.
మార్చ్ 9th release అయ్యి గ్రాండ్ సక్సెస్ అయిందండి. ఆ సక్సెస్ మీట్లో భాగంగానే మేము సక్సెస్ టూర్ ప్లాన్ చేసుకున్నాం. ఆ విధంగానే నేను అమలాపురం వెళ్ళాం. ఈరోజు మలికిపురం పద్మజ థియేటర్కి రావడం జరిగింది. At the same time audience మధ్యలో కూర్చొని మేము సినిమా చూసాము. వాళ్ళు ఎంత ఎంజాయ్ చేశారనేది మీరు అడిగితే తెలుస్తుంది. చాలా చాలా హ్యాపీగా ఆడియన్స్ అయితే బయటకు వచ్చారు. దీని అంతటికీ మెయిన్ రీజన్ అయితే print media and electronic media అండి. మీరు ప్రజలు బాగా తీసుకెళ్లారు. అలాగే ఇప్పుడు కూడా వచ్చి మా ఈ సక్సెస్ని మీరు కూడా ఎంజాయ్ చేస్తున్నారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. దీనికి మెయిన్ రీజన్ అయితే రాజుగారి అమ్మాయి నాయుడు గారి అబ్బాయి హీరో రవితేజ నున్న అండ్ సపోర్టింగ్ రోల్స్ అశోక్ కానీ, దుర్గాజీ కానీ, బాబీ కానీ అండ్ మోహన్ కానీ, అప్రెడ్ మోహన్ కానీ, వీళ్ళందరూ ఇచ్చిన సపోర్ట్ వల్లే ఈరోజు ఇంత సక్సెస్ అయ్యాము. అండ్ ఆడియన్స్ ఫేసెస్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో మీరు ఇంకా మమ్మల్ని సపోర్ట్ చేసి ఇంకా మంచి మంచి సినిమాలు చేస్తూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అప్పుడు కూడా మీరు ఇదే సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ thank you, thank you so much.
మీ పేరు చెప్పు.
Sathyaraj, director Sathyaraj.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రవితేజ నున్న, గోదావరి జిల్లా అబ్బాయిని, అమలాపురం మాది.
మా సినిమా రాజుగారు అమ్మాయి నాయుడు గారి అబ్బాయి మా చిత్ర యూనిట్తో నటించిన మా డైరెక్టర్తో, మా యాక్టర్స్తో, అందరితో ఈ మలికిపురం రావడం జరిగింది. ఇది మేము సక్సెస్ లాగే తీసుకుంటున్నాం. ఫస్ట్ ఫస్ట్ షో పడగానే మాకు మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది మన గోదావరి జిల్లా నుంచేనండి. సో అందుకే ఇమీడియట్గా అక్కడ నైజాంలో షో అయిపోగానే రాత్రి రాత్రి బయలుదేరి అమలాపురం వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఎందుకంటే ఇది మన గోదావరి సినిమా, మన గోదావరి నేటివిటీ అన్నీ చూపించాము. సో అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాం. అందరం చాలా కష్టపడ్డాం. సో ఇలాగే మన ఏరియా నుంచి వచ్చిన నటులు ఎవరైనా సరే మీ ప్రోత్సాహం బాగా పొందుతుందని మేము ఆశిస్తున్నాం. అందరికీ ఈ సినిమాని చూడాలని, ఇంకా వచ్చే వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తారని మేము భావిస్తున్నాం. ధన్యవాదాలు.